అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి. అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి. శ్రీ విష్ణుమూర్తి ప్రియ సఖివి, తామరలో నా పుట్టితివి. కనకపురాసుల కళ్యాణివి, జగముల నేలే మహారాణివి. శ్రీ విష్ణుమూర్తి ప్రియ సఖివి, తామరలో నా పుట్టితివి. కనకపురాసుల కళ్యాణివి, జగముల నేలే మహారాణివి. అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి. ఇంటింటా కొలువైన తల్లి, మా ఇల వేల్పువు శ్రీవల్లి. చక్కని వెలుగుల సంపదవి, చంద్ర సహోదరి మా తల్లివి. అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి. శ్రావణమాసం శ్రీవరలక్ష్మి వరముల నీయగ వచ్చితివి. మా సేవలు ఎన్నో నీకమ్మా, హారతులే నీకు పాడితిమమ్మా. శ్రావణమాసం శ్రీవరలక్ష్మి వరముల నీయగ వచ్చితివి. మా సేవలు ఎన్నో నీకమ్మా, హారతులే నీకు పాడితిమమ్మా. అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి. అమ్మా అమ్మా రావమ్మా శ్రీ మహలక్ష్మీ రావమ్మా. సిరి సంపదల రాణివి, మా పూజలు ఎన్నో అందితివి.